హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా కేవలం 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకుని గోరుచిక్కుడుకాయ కారం వేపుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా 250 గ్రామ్స్ గోరుచిక్కుడుకాయలు తీసుకొని కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలండి. ఒక మిక్సీ జార్లోకి 2 ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ల కారపొడి, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారపొడి కావాలనుకుంటే ఇందులో కొంచెం నువ్వులైనా వేసుకోవచ్చండి, లేకపోయినా వేయించుకున్న పల్లీలైనా వేసుకోవచ్చు. అవేం లేకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పక్కన పెట్టుకొని ఈలోపు 3 విజిల్స్ వచ్చాక ఇవి కూడా ఒక స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళన్నీ వంపేసుకోవాలండి గోరుచిక్కుడుకాయల్ని. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోండి. ఇంగువ పొడి ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్వాలేదు. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి లిటిల్ బిట్ కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వడగట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని కూడా ఇందులోకి వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో ఏ తేమ ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు stove sim to medium flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తేమ ఉంటే మళ్ళీ మనకి టేస్ట్ బాగోదండి. తేమ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా కారపొడి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి కారపొడి, అది కూడా వేసుకోవాలండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకుని నేను మొత్తం వేసాను, కొంచెం స్పైసీగా ఉండడం కోసం. ఈ కారపొడి కూడా పచ్చి వాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని. అప్పుడే మనకి ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది సైడ్ డిష్గా రసంలోకైనా పప్పుచారులోకైనా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో తింటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే గోరుచిక్కుడుకాయ కారం వేపుడు రెడీ. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి.
Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. Support my channel. Okay friends, bye. Thanks for watching.